దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. Emmaus Institute of Theology Bible College నుండి మీకు శుభములు తెలియపరుస్తూ ఉన్నాను. ఈరోజు నిర్గమకాండములో నుండి ఐగుప్తు దాస్యము అనే టాపిక్ గురించి మనం తెలుసుకొనబోతూ ఉన్నాము. ఐగుప్తు దేనికి సూచనగా ఉంది? ఐగుప్తుకి చక్రవర్తిగా ఉన్నటువంటి ఫరో ఎవరికి సాదృశ్యంగా కనబడుతున్నాడు? ఇస్రాయేలీలు ఐగుప్తులో దాస్యం ఉండటం దేనికి సూచనగా ఉంది అనే విషయాలు ఈరోజు మనం తెలుసుకొనబోతున్నాం. అలాగే ఈ వీడియోలో మరికొన్ని విషయాలు, ఐగుప్తు యొక్క ఇశ్రాయేలీల యొక్క దాస్యం దేని ద్వారా జరిగింది అనే విషయాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుని పోతున్నాం. శ్రద్ధగా ఈ యొక్క వీడియోలో చెప్పబడుతున్నటువంటి విషయాలన్నీ కూడా గమనించి తెలుసుకొని ఆత్మీయ మేలులు పొందుకొనవలసిందిగా మనం చేస్తూ ఉన్నాను ప్రేమతో. నిర్గమకాండములో ఐగుప్తు దాస్యము అనేటువంటి ఈ ప్రధానమైన అంశాన్ని గురించి మనం చూడబోతూ ఉన్నాము. ఐగుప్తు అనేది లోకానికి సాదృశ్యంగా కనబడుతూ ఉంది. ఐగుప్తు అంతటికి కూడా చక్రవర్తిగా ఉన్నటువంటి ఫరో అపవాదికి సూచనగా కనబడుతూ ఉన్నాడు. ఐగుప్తు దేశం అంతటికి కూడా ఫరో ఎలాగ చక్రవర్తిగా అధిపతిగా ఉన్నాడో అలాగే ఈ లోకం మీద కూడా లోకాధికారిగా అపవాది పిలువబడుతూ ఉన్నాడు. మనం ఎఫెసు పత్రిక 2వ అధ్యాయం 2వ వచనంలో అపొస్తలుడైన పౌలు గారు చెప్తున్నట్లుగా వాయుమండల సంబంధమైన అధిపతి అని పేరు పెట్టాడు. వాయుమండల సంబంధమైన అధిపతి అని పిలువబడుతూ ఉన్నాడు. అలాగే యోహాను సువార్త 12వ అధ్యాయం 31, యోహాను సువార్త 14వ అధ్యాయం 30వ వచనంలో కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సేవ చేస్తున్న దినాలలో ఒకసారి శిష్యులతో చెప్పిన మాట ఏమిటంటే, ఈ లోకాధికారి వచ్చుచున్నాడు అని చెప్పారు. కనుక ఒకటి వాయుమండల సంబంధమైన అధిపతి, రెండు ఈ లోకాధికారి అనే పేర్లు మాత్రమే కాకుండా కొరింథీయులకు రాసిన 2వ పత్రికలో అపోస్తుడైనటువంటి పౌలు గారు 4వ అధ్యాయం 4వ వచనంలో మాట్లాడుతూ ఈ యుగ సంబంధమైన దేవత అని మాట్లాడుతూ ఉన్నాడు. కనుక ఇటువంటివి అనేకమైనటువంటి పేర్లు కలిగిన వాడిగా కనబడుతూ ఉన్నాడు అపవాది.
కనుక ఐగుప్తు దేశానికి అధిపతిగా ఫరో ఎలాగున్నాడో ఈ లోకానికి, ఈ లోకమంతటి మీద అధికారిగా, అధిపతిగా, యుగ సంబంధమైన దేవతగా, ఈ లోక అధికారిగా, వాయుమండల సంబంధమైన అధిపతిగా పిలువబడుతూ ఉన్నాడు సాతాను. ఇప్పుడు రెండవ విషయాన్ని మనం చూద్దాం. ఇస్రాయేలీలు దాస్యములో ఉండటం అనేది దేనికి సూచనగా కనబడుతూ ఉంది? ఫరో ఇస్రాయేలీల్ని 400 సంవత్సరంలో చెరలో బంధించాడు. ఈ దాసత్వం అనే చెరలో ఉంచాడు. ఇస్రాయేలీలు 400 సంవత్సరాలు దాస్యము అనేటువంటి చెరలో బంధించబడ్డారు. అపొస్తలుడైన పౌలు గారు తిమోతి పత్రికలో 2వ పత్రిక 2వ అధ్యాయం 26వ వచనంలో పౌలు గారు మాట్లాడుతూ, సాతాను తన ఇష్టము చొప్పున కొందరిని చెరలో వేశాను అని పౌలు గారు చెప్తూ ఉంటాడు. తిమోతి 2వ పత్రిక 2వ అధ్యాయము 26వ వచనంలో సాతాను తన ఇష్టము చొప్పున కొందరిని చెరలో బంధిస్తూ ఉన్నాడని చెప్పాడు. మనం ఉదాహరణగా లూకా సువార్తలో 18వ అధ్యాయం 36వ వచనంలో కూడా 18 ఏండ్ల నుండి సాతాను చేత బంధించబడిన అబ్రహాము కుమార్తెగా పిలువబడినటువంటి ఒక నడువంగిపోయినటువంటి స్త్రీ గురించి చెప్పబడింది. సాతాను ఆమెను బంధించింది. ఎన్ని సంవత్సరాలు అంటే 18 ఏండ్లు, 18 సంవత్సరాలు ఆమె బంధించారు. సాతాను బంధించేటువంటిదిగా కనబడుతుంది, చెరలో వేసేటువంటి వాడిగా కనబడుతుంది. ఫరో కూడా ఇశ్రాయేల్ని 400 సంవత్సరాలు చెరలో, వెట్టి చాకిరి అనేటువంటి చెర, దాసత్వం అనేటువంటి చెరలో బంధించాడు. అదేవిధంగా ఈ వాయుమండల సంబంధమైనటువంటి అధిపతి అయినటువంటి సాతాను కూడా అనేకుల్ని చెరలో బంధిస్తూ ఉన్నాడు, అనేకుల్ని బంధకాలలో బంధిస్తూ ఉన్నాడు. అపోస్తుడైన పౌలు గారు తీతుకు ఒక పత్రికను రాస్తూ 3వ అధ్యాయము 3వ వచనంలో పౌలు గారు చెప్పినటువంటి మాట ఏమిటంటే, తీతు పత్రిక 3వ అధ్యాయము 3వ వచనంలో ఒక అద్భుతమైనటువంటి మాటను జ్ఞాపకం చేస్తాడు పౌలు భక్తుడు. ఆ మాటను మనం గమనిస్తే 3వ అధ్యాయం 3వ వచనంలో, మునుపు అవిధేయులమును అవివేకులమును మోసపోయిన వారమును నానా విధములైన దురాశలకును భోగములకును దాసులమై ఉన్నాము అంటాడు. అంటే సాతాను మనల్ని దాసులుగా బంధించాడు.
ఎందులో బంధించాడు? అవిధేయులుగాను, మోసపోయిన వారముగాను, అవివేకులముగాను, నానా విధమైన దురాశలకు భోగములకు దాసులుగా మనల్ని చేసి బంధించాడు. ఇది అపొస్తలుడైన పౌలు గారు సాతాను మనుషులను ఏ విధంగా చెరలో బంధిస్తాడు అనేటువంటి విషయాల్ని తెలియపరుస్తూ ఉన్నాడు. కనుక ఈ విషయాలన్నింటిని కూడా మనం గమనించినప్పుడు రోమాపత్రికలో కూడా పౌలు గారు 6వ అధ్యాయం 16వ వచనంలో ఒక ప్రాముఖ్యమైనటువంటి మాటను గురించి మాట్లాడుతూ ఉంటారు. ఒకసారి ఆ వాక్యాన్ని కూడా మనం చూద్దాం. రోమాపత్రిక 6వ అధ్యాయం 16వ వచనం. 6వ అధ్యాయం 16వ వచనంలో, లోబడుటకు దేనికి మిమ్మను దాసులుగా అప్పగించుకుందరో అది చావు నిమిత్తముగా పాపమునికే గాని నీతి నిమిత్తముగా విధేయతగా గాని దేనికి మీరు లోబడుదురో దానికే దాసులగుదురు. మీరు పాపమునకు దాసులై ఉంటిరి, కానీ ఏ ఉపద్రవమునకు మీరు అప్పగించబడితరో దానికి హృదయపూర్వకంగా లోబడిన వారై పాపము నుండి విమోచించబడి నీతికి దాసులైతిరి అంటాడు. మీరు పాపమునకు దాసులై ఉంటిరి అంటాడు. ఈ పాపమునకు దాసులుగా చేసింది ఎవరు మనల్ని? అపవాదే కదా. కనుక అపవాది అనేకులను పాపమునకు ప్రేరేపించి పాపమునకు దాసులుగా చేస్తూ ఉంది. అంటే పాపమునకు ఉన్నటువంటి శక్తి ఏమిటంటే మనల్ని దాసత్వంలోనికి నడిపిస్తుంది, దాసులుగా మారుస్తుంది. కనుక ఈ వచనాలలో ఇస్రాయేలీలు దాసత్వంలో ఉండటం దేనికి గుర్తంటే, ఫరో 400 సంవత్సరాలు ఇస్రాయేలీని ఎలా చెరలో బంధించాడో, దాసత్వంలో బంధకాలలో బంధించాడో, అలాగే ఈ లోకమంతటికి అధిపతిగా, అధికారిగా, లోకాధికారిగా పిలువబడుతున్నటువంటి అపవాది కూడా అనేకులని చెరలో బంధిస్తూ ఉన్నాడు, బంధకాలలో బంధిస్తూ ఉన్నాడు, పాపమునకు దాసులుగా మారుస్తూ ఉన్నాడు, దాసత్వములో ఉంచుతూ ఉన్నాడు. ఈ విషయాన్ని ఈ వచనాలలో మనం స్పష్టంగా గమనించగలుగుతా ఉన్నాం. అయితే ఇశ్రాయేలీలకు విమోచన, విడుదల అనేది దేని ద్వారా జరిగింది? ఒక మూడు ప్రాముఖ్యమైన విషయాలు ఇందులో మనం చూడబోతా ఉన్నాం. ఇప్పటివరకు ఐగుప్తు అంటే ఏమిటో, ఐగుప్తు అంతటికి కూడా చక్రవర్తిగా ఉన్నటువంటి ఫరో ఎవరో, ఎవరికి సాదృశ్యంగా ఉన్నాడో మనం చూసాము. అలాగే ఇస్రాయేలీలు దాస్యములో ఉండుట, దాసత్వములో ఉండుట అనేది, ఇస్రాయేలీలు దాస్యములో ఉండటం అన్నటువంటిది దేనికి సాదృశ్యంగా ఉందో మనం చూసాం.
ఇప్పుడు రెండవ టాపిక్గా ఇశ్రాయేలీయుల విమోచన దేని ద్వారా జరిగింది, ఒక మూడు ప్రాముఖ్యమైన విషయాలని మనం ఈరోజు చూడబోతా ఉన్న దేవుని వాక్యములో నుండి. వాక్యాన్ని మనం గమనిస్తూ ఉన్నప్పుడు ఇశ్రాయేలీయుల విమోచన దేని ద్వారా జరిగిందంటే మొట్టమొదటిగా ఒక వ్యక్తి ద్వారా జరిగినట్లుగా మనం చూస్తాం. ఒక వ్యక్తి ద్వారా విమోచన జరిగింది. చూద్దాం వాక్యాన్ని. నిర్గమకాండములో 3వ అధ్యాయము 10వ వచనములో దేవుడు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు మోషేని. నిర్గమకాండం 3వ అధ్యాయము 10వ వచనములో, రమ్ము నిన్ను ఫరో యొద్దకు పంపెదను. ఈ 3వ అధ్యాయము 10వ వచనములో దేవుడు మోషేతో మాట్లాడుతున్నమాట. కాగా రమ్ము నిన్ను ఫరో యొద్దకు పంపెదను, ఇశ్రాయేలీయులైన నా ప్రజలను ఐగుప్తులో నుండి తోడుకొని పోవలెను. ఇశ్రాయేలీయులైన నా ప్రజలను ఐగుప్తులో నుండి తోడుకొని పోవలెను. కనుక ఈ ఇశ్రాయేలీయులకి ఐగుప్తులో విమోచన దేని ద్వారా జరిగిందంటే ఒక వ్యక్తి ద్వారా అనేది మనం చూస్తాం. ఆ వ్యక్తే మోషే. ఆ మోషేనే దేవుడు ఏర్పరచుకొని రమ్ము నిన్ను ఫరో యొద్దకు పంపెదను అని చెప్పి అక్కడున్న నా ప్రజలను నీవు బయటకు తోడుకొని రావాలి అని దేవుడు చెప్తూ ఉన్నాడు. ఇక్కడ విమోచన అనేది ఒక వ్యక్తిని ఏర్పరచుకున్నట్టు ద్వారా ఆ వ్యక్తి ద్వారా జరిగినట్లుగా మనం స్పష్టంగా చూస్తూ ఉంటాం. అలాగే క్రొత్త నిబంధనలో మత్తయి సువార్త 1వ అధ్యాయం 21వ వచనంలో చెప్పబడిన మాట ఏమిటంటే, ఆయన తన ప్రజల పాపము నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకి యేసు అని పేరు పెట్టుదరని రాయబడింది. ఆయన తన ప్రజల పాపము నుండి ఆయనే రక్షించును. అనగా ఇక్కడ ప్రజల యొక్క పాపమును రక్షించడానికి దేవుడు ఇక్కడ ఒక వ్యక్తిని దేవుడు ఏర్పరచుకున్నట్లుగా రాయబడింది. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఇలాగ మనం గమనించినప్పుడు అపోస్తలుడైన పౌలు గారు కూడా ఎఫెసీ పత్రికలో మొదటి అధ్యాయం 7వ వచనంలో ఏం చెప్తారంటే, ఆ ప్రియుని యందే మనము రక్షణ పొందితిమి అంటాడు. ఆ ప్రియుని యందు అంటే ఎవరా ప్రియుడు? ప్రభు అయినటువంటి యేసుక్రీస్తునందే రక్షణ. ఈ రోజున మనకి విమోచన కలిగిందన్నా, రక్షణ కలిగిందన్నా, పాపము నుంచి మనం ఆ పాపపు దాస్యములో నుంచి విడిపించబడ్డామన్నా కారణం ఏమిటంటే ఒక వ్యక్తి ద్వారా, అనగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ద్వారా మనం విమోచించబడ్డాము అన్నటువంటి విషయాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. అక్కడేమో మోషే ప్రియులారా మనకి కనబడతాడు పాత నిబంధనలో ఐగుప్తులో ఇశ్రాయేలీయుల యొక్క విమోచనలో. ఇక్కడ క్రొత్త నిబంధనలో సమస్త మానవుల యొక్క పాప విమోచన, పాప దాస్యము నుంచి విడుదల ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి మనకి కలిగిందని మనం చెప్పుకోవచ్చు.
ఈ విధంగా రోమపత్రిక 3వ అధ్యాయం 24వ వచనంలో కూడా క్రీస్తునందే మనకి విమోచన అంటాడు. క్రీస్తునందే విమోచన. ఇశ్రాయేలీయులకు విమోచన మోషే ప్రియులారా ఎలాగ ఏర్పరచబడ్డాడో అనేది మనం చూస్తే క్రొత్త నిబంధనలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రియులారా మనకి కనబడుతూ ఉన్నారు. ఇక్కడ వీరిరువురిని దేవుడు అక్కడ ఇశ్రాయేలీయుల కొరకు, ఇక్కడ ప్రతి మానవుని కొరకు దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తుని నిలబెట్టుకున్నారు. కనుక విమోచన అనేది ఒక వ్యక్తి ద్వారా జరిగినట్లుగా మొట్టమొదటిగా మనం చూస్తూ ఉంటాం. ఇది మొదటి విషయం. రెండవదిగా ఇశ్రాయేలీయుల విమోచన దేని ద్వారా జరిగింది అనే విషయాన్ని మనం చదివితే రెండవది రక్తము ద్వారా జరిగింది అని మనం చెప్పుకోవచ్చు. ఒకటి ఒక వ్యక్తి ద్వారా, రెండు రక్తము ద్వారా ఇశ్రాయేలీయులకు విమోచన జరిగింది. రక్తము ద్వారా నిర్గమకాండం 12వ అధ్యాయము 13వ వచనములో మనం గమనించినప్పుడు, నిర్గమకాండము 12వ అధ్యాయము 13వ వచనములో ఈ విధంగా రాయబడింది, మీరున్న ఇండ్ల మీద ఆ రక్తము మీకు గుర్తుగా ఉండును, నేను ఆ రక్తమును చూసి మిమ్మను నశింప చేయక దాటిపోయేదను అన్నాడు. ఇక్కడ రక్తము అనేటువంటిది మనకి కనబడుతూ ఉంది. ఇశ్రాయేలు ప్రజలు ఆనాడు మరణము నుండి, ఆ సంహార దూత నుండి కలిగే మరణము నుండి విమోచించబడ్డారన్నా, ఐగుప్తు చెర నుండి విమోచించబడ్డారన్నా, బానిసత్వము నుండి విమోచించబడ్డారన్నా, ఫరో కబంధ హస్తాల నుంచి వారు విడిపించబడ్డారు అన్న కారణం ఏమిటంటే వారికి విమోచన రక్తం వలన జరిగింది అనేది మనం తెలుసుకుంటున్నాం. ఇదే విషయాన్ని మనం క్రొత్త నిబంధనలో మనం చదివితే అపోస్తుడైనటువంటి పేతురు గారు తాను రాసినటువంటి మొదటి పత్రికలో మొదటి అధ్యాయము 18వ వచనములో చెప్పబడినటువంటి మాటను మనం చదువుతున్నాం. 18వ పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 18వ వచనములో ఈ మాటలు ప్రియులారా మనకి కనిపిస్తూ ఉంటాయి. అక్కడ ఏమంటాడంటే పేతురు గారు, మీరు విమోచించబడినటువంటిది దేని ద్వారా అనే మాటను గమనిస్తూ చెప్తూ అంటాడు కదా, మీ వ్యర్థ ప్రవర్తన విడిచిపెట్టినట్లుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచించబడలేదు. ఇక్కడ అంటాడు, అమూల్యమైన రక్తము చేత మీరు అమూల్యమైన రక్తము చేత అనగా నిష్కళంకమును నిర్దోషమును నిష్కళంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితారని మీరు ఎరుగుదురు అంటాడు. అంటే అమూల్యమైన రక్తము, నిర్దోషమైన రక్తము, నిష్కళంకమైనటువంటి రక్తమైనటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు రక్తము చేత విమోచించబడ్డాము అని, నిష్కళంకమునకు గొర్రెపిల్ల వంటి రక్తము చేత విమోచించబడ్డాం. అక్కడ కూడా గొర్రెపిల్ల రక్తము చేత విమోచన ఇశ్రాయేలు ప్రజలకు కలిగింది.
ఐగుప్తులో ఉన్న ఇశ్రాయేలీయులకు విమోచన ఒక వ్యక్తి ద్వారా జరిగిందని మొదటిగా మనం విన్నాం. రెండవదిగా రక్తం ద్వారా జరిగింది, ఒక గొర్రెపిల్ల రక్తం ద్వారా జరిగిందని మనం తెలుసుకుంటున్నాం. ఇప్పుడు కొత్త నిబంధనలో కూడా పేతురు గారు చెప్పినట్లుగా అమూల్యమైన, నిర్దోషమైన, నిష్కళంకమగు గొర్రెపిల్ల రక్తము వంటి క్రీస్తు రక్తము చేత మనం విమోచించబడ్డాం. అంటే క్రీస్తు గొర్రెపిల్లకు సాదృశ్యంగా, క్రీస్తు యొక్క రక్తము గొర్రెపిల్ల యొక్క రక్తానికి సాదృశ్యంగా చెప్పబడుతూ ఉంది. కనుక ఆ విధంగా అక్కడ ఇశ్రాయేలు ప్రజలైనా ఈ కాలంలో ఉన్నటువంటి ప్రియులర మనమైనా విమోచించబడ్డామంటే రక్తమే కారణం, రక్తము మనకి కనబడుతూ ఉంది. ఈ విషయాల్ని ప్రియులర ఈ వచనాలలో మనం చదువుతూ ఉన్నాం. అలాగే ఎఫెసీ పత్రికలు కూడా మొదటి అధ్యాయము 7వ వచనములో పౌలు గారు చెప్తున్న మాటను కూడా ఒకసారి మనం గమనిద్దాం. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనంలో దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనం అన్నాడు. ఆయన రక్తం వలన మనకు విమోచనం. ఇశ్రాయేలు ప్రజలకు విమోచనం రక్తం వలనే కదా. మరి మనకు విమోచనం కూడా అదే చెప్పబడుతుంది, రక్తం వలనేనని. కనుక విమోచన అనేది ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలీలకి మూడిటి ద్వారా కలిగింది. అందులో ఒకటి ఒక వ్యక్తి ద్వారా, రెండవదిగా రక్తము ద్వారా అనేది మనం చదివాం. ఇప్పుడు మూడవ విషయాన్ని మనం చదువుదాం. మూడవదిగా దేవుని బలము ద్వారా జరిగింది, దేవుని శక్తి ద్వారా జరిగింది, దేవుని బాహువు ద్వారా జరిగింది అనేది మనం చెప్పుకోవచ్చు. చూడండి, ఈ విషయాన్ని నిర్గమకాండములో మనం పరిశీలిద్దాం. నిర్గమకాండములో 6వ అధ్యాయము 6వ వచనములో ఉన్నటువంటి వాక్యాన్ని ఒకసారి మనం చదువుకుందాం. నిర్గమకాండము 6వ అధ్యాయము 6-7 వచనాలను మనం గమనించినప్పుడు ఇక్కడ చెప్పబడినటువంటి మాట ఏమిటంటే, ఈ వచనాలలో 6వ అధ్యాయము 6-7 వచనాలలో, కాబట్టి నీవు ఇశ్రాయేలుతో ఇలా చెప్పము, నేను యెహోవాను, నేను ఐగుప్తీయులు మోయించు బరువుల కింద నుండి మిమ్మల్ని విడిపించి నా బాహువు చాపి గొప్ప తీర్పులు తీర్చి మిమ్మల్ని విడిపించి మిమ్మను నాకు ప్రజలుగా చేర్చుకొని మీకు దేవుడనై ఉందును. ఇక్కడ దేవుని యొక్క ప్రస్తావన విమోచనలో మనకి చాలా స్పష్టంగా కనబడుతూ ఉందండి. నా బాహువు చాపి అంటే దేవుని యొక్క శక్తి మనకి కనబడుతూ ఉంది. నా బాహువు చాపి నేను మిమ్మల్ని విడిపించి, ఈ వచనంలో మనం అన్నీ కూడా గమనిస్తూ ఉంటే, ఒకటి నేను వెలుపలికి రప్పించి అన్నాడు, తర్వాత దాసత్వములో నుంచి విడిపించి అని చెప్పబడింది. నా బాహు చాపి మిమ్మల్ని గొప్ప జనముగా మిమ్మల్ని విడిపించి నాకు ప్రజలుగా చేర్చుకొని మీకు దేవుడినై ఉందును అన్నాడు.
ఈ వచనాలలో మనం గమనిస్తే ఒకటి, వెలుపలికి రప్పించాలని, విడిపిస్తాను అని, వెలుపలికి రప్పిస్తాను అని, మిమ్మల్ని చేర్చుకుంటాను అని, మీకు దేవుడిగా ఉంటాను అని, నా బాహు అద్భుత కార్యాలను సూచక్రియలను జరిగిస్తుందని దేవుడు మాట్లాడాడు. అంటే దేవుని యొక్క శక్తి, దేవుని బలం ఐగుప్తు ఇశ్రాయేలు ప్రజల యొక్క విమోచనలో కనబడుతున్నట్లుగా స్పష్టంగా మనకి తెలియచేయబడతా ఉంది. ఈ విషయాలను ప్రియులారా మనం గమనిస్తూ ఉన్నప్పుడు ఇంకా ప్రియులారా ఎర్ర సముద్రమును పాయలు చేయటంలో, ఎర్ర సముద్రం రెండుగా చీల్చటంలో దేవుని యొక్క ప్రియులారా యెహోవా బాహు, ఈ దేవుని శక్తి మనకి కనబడుతూ ఉంది. ఆ రాత్రంతా బలమైన తూర్పు గాలి చేత దేవుడు సముద్రమును రెండు పాయలుగా చేసినట్లుగా మనం చదువుతాం. అలాగే 40 సంవత్సరాల యాత్రలో దేవుడు ఎంత అద్భుతమైన కార్యాలు వారికి చేశాడు. అలాగే 10 తెగుళ్ళు ఐగుప్తు దేశంలో 10 తెగుళ్ళు పంపించినప్పుడు, వారికి ఆహారం వేసినప్పుడు, దాహం వేసినప్పుడు, ఈ విధంగా ఎన్నో పర్యాయములు ఇశ్రాయేలు ప్రజలను పోషించటంలోనూ నడిపించటంలోనూ, మరి ముఖ్యంగా విమోచన కలగజేయటంలో కూడా దేవుని శక్తి, దేవుని బలం మనకి కనబడుతూ ఉంటుందండి. ఈ విషయాలను మనం చదివితే ఇప్పుడు క్రొత్త నిబంధన కాలంలో మనం గమనించినప్పుడు, క్రొత్త నిబంధనలో దేవుని ప్రియులరా మనం గమనించితే దేవుడు ఏ విధంగా మనల్ని విమోచించాడు అంటే ఇశ్రాయేలు ప్రజల విమోచనలో ఇవే కాదండి, ఇంకా దేవుని ప్రమేయం మనకి చాలా కనబడుతుంది. దేవుని ప్రమేయం నిర్గమకాండం 2వ అధ్యాయం 25వ వచనంలో కూడా ఏం చెప్పబడిందంటే, 25వ వచనంలో దేవుడు ఇశ్రాయేలును చూసెను, దేవుడు వారి యందు లక్ష్యముంచెను అని వ్రాయబడింది. చూడండి, ఇశ్రాయేలు ప్రజల విమోచనలో దేవుని శక్తి, దేవుని బలం, దేవుని ప్రమేయం ఉన్నది అనటానికి ఈ వాక్యం ఒక మనకి ఒక అద్భుతమైనటువంటి ఆధారంగా మనకు కనబడతా ఉంది. అదేమిటంటే దేవుడు ఇశ్రాయేలును చూసెను, దేవుడు వారి యందు లక్ష్యముంచెను. దేవుడు లక్ష్యముంచాడు. ఇదే మాటని 3వ అధ్యాయంలో కూడా, నిర్గమకాండంలోని 3వ అధ్యాయంలో కూడా దేవుడు మాట్లాడుతూ, మోషేతో మాట్లాడుతూ అంటాడు. 7వ వచనంలో చెప్పబడింది, నా ప్రజల బాధను నిశ్చయముగా చూసి తిని అన్నాడు. ఇక్కడ చూసి తిని అనే మాట అండర్లైన్ చేసుకోండి. ఆ తర్వాత వారు పెట్టిన మొర్రను నేను వింటిని, మొర్రను వింటిని అనే మాటను కూడా అండర్లైన్ చేసుకోండి. ఆ తర్వాత 8వ వచనంలో ఆ దేశమునకు నడిపించుటకు దిగి వచ్చి తిని అన్నాడు. దిగి వచ్చి తిని అనే మాటను కూడా అండర్లైన్ చేసుకోండి. ఒకటి ఇక్కడ నేను చూచి తిని అన్నాడు, రెండు వారి మొరను వింటిని అన్నాడు, మూడవదిగా వారిని విడిపించుటకు నడిపించుటకు దిగి వచ్చి తిని అన్నాడు. ఇందులో దేవుని ప్రమేయము ప్రియులారా మనకి ఎక్కువగా కనబడుతుందండి. ఫస్ట్ ఒక వ్యక్తిని దేవుడు ఎన్నుకున్నాడు.
రెండు, వ్యక్తి ద్వారా విమోచన జరిగింది. రెండు, రక్తము ద్వారా విమోచన జరిగింది. మూడోది దేవుని శక్తి, దేవుని బాహువు, దేవుని యొక్క బలము ద్వారా ఈ యొక్క విమోచన జరిగినట్లుగా మనం చదువుతూ ఉంటాం. ఆ తర్వాత ప్రభు అయిన యేసుక్రీస్తు వారు క్రొత్త నిబంధనలో మనల్ని ఎలా, మన విమోచనలో ఆయన బలం, ఆయన శక్తి ఎలా మనకి కనబడుతూ ఉంది అనేది మనం ఆలోచన చేస్తే, ఇక్కడ పేతురు గారు ఇంతకుముందు చదువుకున్న వాక్యంలో పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 18వ వచనంలో పేతురు గారు చెప్పాడు, వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచించబడలేదు అన్నాడు. వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచించబడలేదు అంటే మన సొంత ప్రయత్నాల వల్ల మనం విమోచించబడలేదు. ఆనాడు ఇశ్రాయేలీయులు కానీ, ఈ రోజున నూతన నిబంధనలో ఉన్నటువంటి ప్రతి మానవు, విమోచించబడినటువంటి ప్రతి మానవుడు కానీ వారి వారి సొంత జ్ఞానం వలన, సొంత ప్రయత్నం వల్ల ఎవరూ విడిపించబడలేదండి. అది ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క రక్తం వలన, ఆయన బాహుబలం వలన, ఆయన శక్తి వలన, ఆయన కృప వలన మనం విమోచించబడ్డామని వ్రాయబడింది. అందుకనే యోహాను సువార్త 3వ అధ్యాయం 17వ వచనంలో లోకమునకు రక్షణ తన కుమారుని ద్వారా లోకమునకు రక్షణ కలగవలనని ఆయన దేవుడు తన కుమారుని పంపిన అని వ్రాయబడింది. అంటే లోకమునకు రక్షణ అనేది, విమోచన అనేది తన కుమారుని ద్వారా జరగాలి, మన ప్రయత్నాల వలన కాదు. కాబట్టి లోకమంతటికి కూడా రక్షణ కుమారుని ద్వారా జరగాలని దేవుడు తన కుమారుని లోకానికి పంపించాడు. రెండో తరువాత మనం యోహాను పత్రికలో 4వ అధ్యాయం 10వ వచనంలో మనం చదివినప్పుడు మన పాపములను ప్రాయశ్చిత్తము నిమిత్తము కుమారుని పంపినని వ్రాయబడింది. కనుక ఈ వచనాలన్నిటిలో కూడా విమోచన అన్నటువంటిది మనకి కనబడుతూ ఉంది. పాత నిబంధనలో ఐగుప్తు యొక్క విమోచన ముఖ్యంగా మనం ధ్యానిస్తూ ఉన్నాము. ఆ పాత నిబంధన విమోచన దేని ద్వారా జరిగిందంటే, ఒకటి ఒక వ్యక్తి ద్వారా, రెండు రక్తము ద్వారా, మూడు దేవుని ద్వారా, దేవుని బలము, దేవుని యొక్క శక్తి ద్వారా వారు వెలుపలికి రప్పించబడ్డారు, విడిపించబడ్డారు, నడిపించబడ్డారు. ఆ తర్వాత కనాన్లోనికి వారు ప్రవేశించబడ్డారు. దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క బలం. అలాగే ఈ రోజున మనం కూడా గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తం ద్వారా విమోచించబడి పరిశుద్ధాత్మ చేత మనం నడిపించబడుతూ నిత్యత్వానికి మనం సిద్ధపడవలసినటువంటి బాధ్యత ప్రియులరా మన మీద ఉన్నది. కనుక ఈరోజు ఈ యొక్క వీడియోలో ఇశ్రాయేలీయుల యొక్క విమోచన అనే దాన్ని గురించి, ఐగుప్తు దాస్యము అనే దాని గురించి మనం చెప్పుకున్నాము. ఈ ఐగుప్తు దాస్యంలో ఐగుప్తు దేనికి సాదృశ్యంగా ఉందో, ఐగుప్తు అంతటి కూడా ఉన్నటువంటి చక్రవర్తి అయినటువంటి ఫరో దేనికి గుర్తుగా ఉన్నాడో, ఎవరికి సాదృశ్యంగా ఉన్నాడో చూసాము. ఇస్రాయేలీలు దాస్యములో ఉండటం అనేది దేనికి గుర్తుగా ఉందో మనం చూసాము. అయితే ఇస్రాయేలీలు దాస్యము నుంచి విడిపించబడట దేని వలన వారికి విమోచన జరిగిందని ఒక మూడు ప్రాముఖ్యమైనటువంటి విషయాలను కూడా మనం చూసాం. కనుక ఇంకా ఈ నిర్గమకాండంలో నుంచి ప్రాముఖ్యమైనటువంటి విషయాలని మనం తెలుసుకుందాం. ముందు ముందు ప్రియులారా మనం తెలుసుకుందాము. అంతవరకు ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. May God bless you. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.